నమస్తే మేడం.
నమస్తే సార్.
ఏంటి హైదరాబాద్లో చేస్తా,
ప్రసాదరావు గారిని కలిసి వచ్చామండి.
ఏంటి విషయాలు? నేను ఏమన్నారమ్మా?
ఈవీఎం గురించి మాట్లాడారండి
ఏమన్నారు ఈవీఎంల గురించి?
సార్. సారు వంద సీట్లలో గెలవాలంటే ఐదు వందల కోట్లు అడిగారు సార్.
ఐదు వందల కోట్లు అడిగారా వంద నియోజకవర్గాలు?
ఐదు వందలు. అవును
ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నది నూట అరవై నియోజకవర్గాలు కదా.
అవును సార్.
నేను నూట అరవై అంటే దాదాపు ఎనభై ఒక్క సీట్లు వస్తే నువ్వు సీఎం అవుతావు. మీ కూటమికి ఎనభై ఒక్క సీట్లు వస్తే నువ్వు సీఎం అవుతావు.
లేదు సార్,
కాబట్టి ఆయన ఏమన్నాడంటే వంద నియోజకవర్గాల్లో అన్నాడు. వంద నియోజకవర్గాల్లో ఈవీఎం ద్వారా గెలవడానికి ఐదు వందల కోట్లు అడుగుతున్నాడు, అంతే కదా?
ఐదు వందల కోట్లు అడిగారు. అవునండి,
మీరేమన్నారు?
ఆలోచించుకొని చెప్తానని చెప్పానండి.
ఇప్పుడు ఈవీఎం ద్వారా గెలవటం అన్నది లాటరీ అన్నమాట. దాని గురించి అయితే నేను పెద్దగా మాట్లాడినా కానీ, ఎందుకంటే ఇప్పుడు ఆయన ఐదు వందల కోట్లు అడిగాడు మిమ్మల్ని, వేరే పార్టీలు కూడా ఇస్తారు కదా. కావాలంటే గెలుస్తామంటే గ్యారంటీ వెయ్యి కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు కదా. కానీ నా ఉద్దేశం అయితే అది పెద్ద మంచి పద్ధతి కాదు, అందులో మోసాలు ఉంటాయి. కాబట్టి మీరేం చేస్తారంటే మీరు ప్రచారం బాగా చేసేసేయండి. ఎందుకంటే మీకు అయోధ్య పార్టీ ఉంది, పావలా పార్టీ ఉంది కాబట్టి అందులో మీ కులం వాళ్ళ ఓట్లు కూడా ఉంటాయి, అన్ని కులాలు కలుపుకున్నారు కాబట్టి కూటమిగా ఏర్పడుతున్నారు కాబట్టి మెయిన్గా మీకు గెలిచే అవకాశాలు ఉంటాయి. అయితే మరి ఐదు వందల కోట్లు ఇచ్చి ఆయన చేత మీరు ఈవీఎం ద్వారా గెలవడానికి ట్రై చేసుకుంటారా లేదా అన్నది మీ పార్టీ కార్యకర్తలను అడిగి తెలుసుకోండి. నా నేనైతే అటువంటి సలహాలు ఇవ్వను, ఎందుకంటే అది అక్కడ మోసాలు జరగచ్చు అనమాట. చాలామంది ఏం చేస్తారంటే పరీక్షల్లో కూడా నీ పేపరు పాస్ చేయిస్తామని డబ్బులు తీసుకుంటారు. ఈ విద్యార్థి చదివి పాస్ అయినా కూడా డబ్బులు తీసుకుంటాడు అనమాట. అట్లా మీరు ఈవీఎంలని వదిలేసేస్తే మంచిది అనమాట. ఈవీఎంల ద్వారా గెలవడం అనేది మనం మర్చిపోండి. దాదాపు ఏమి కావాలని మీ నాయకులతో మాట్లాడుకోండి. మరి ప్రచారం ఎట్లా జరుగుతున్నది?
దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
అయోధ్య పార్టీ, పావలా పార్టీ అందరూ కలిసే చేస్తారు.
ఫుల్గా పావలా పార్టీ అందరు కలిసే చేస్తున్నాం మేము.
ఇప్పుడు నేను చెప్పాను కదమ్మా మీకు, మీరు కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి మాట్లాడుకున్నారు కదా మొన్న. నెక్స్ట్ ఏంటంటే మీరు ఒకరోజు మేనిఫెస్టో రిలీజ్ చేయాలన్నమాట. అంటే ఓ పబ్లిక్ మీటింగ్లో మీరు పార్టీ గెలిస్తే మీరు ప్రజలకు ఏం చేస్తారన్నది మీ హామీలు ఉన్నాయి కదా, ఐదు హామీలు.
ఉన్నాయి.
మీవి నాలుగును పావలా పార్టీది ఒక హామీ.
అవును,
ఈ ఐదు హామీలు ప్రజలకు తెలియజేయాలన్నమాట అఫీషియల్గా. ఏ అప్పుడు వాళ్ళు మీ యొక్క హామీలు వాళ్ళకి నచ్చితే మీ మీద నమ్మకం ఉంటే వాళ్ళు మీకు ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు.
తప్పకుండా.
కాబట్టి ఈ కార్యక్రమం త్వరగా పెట్టుకోండి. ఎందుకంటే ఎలక్షన్స్ నెక్స్ట్ ఇయర్ వస్తున్నాయి కాబట్టి ప్రజల్లోకి మీ హామీని ఎంత త్వరగా తీసుకెళ్ళగలిగితే అంత మంచిది అనమాట. ఏమ్మా మరి ఎప్పుడు పెట్టుకుంటా ఉంటారు?
మా నాయకులతో పావలా పార్టీ, అయోధ్య పార్టీ మేమందరం కూడి మాట్లాడుకొని చెప్తాం.
ఓకేనమ్మా, ఎంత త్వరగా పెట్టుకుంటే అది మంచిది.
అలాగే Okay sir.
All the best madam. మీరు బాగా కష్టపడుతున్నారు, ఆ, గెలిచే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్ the best. ఉంటాను. నమస్తే.
నమస్తే సార్.
నమస్కారం మేడం.
నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా. మీ అధ్యక్షుల వారు ఏరమ్మా?
బాధ్యత అంతా మీ మీదే పెట్టారు కదా మేడం, మిమ్మల్ని చూసుకోమన్నారు.
చూడండమ్మా, నూట అరవై సీటుల్లో మాకు నూట ముప్పై, మీకు పదిహేను, మీకు పదిహేను. ఓకేనా?
Okay madam.
Okay madam.
Okay.
సీట్ల సర్దుబాటు అయిపోయింది మేడం. నెక్స్ట్ ఏంటి?
మనం ఒక మంచి రోజు చూసుకొని మేనిఫెస్టో రిలీజ్ చేయాలి.
మ్యానుఫ్యాక్చర్ ప్రోగ్రాము ఎప్పుడు పెట్టుకుందాం మేడం?
నేను మా నాయకులతో మాట్లాడి మంచి రోజు చూసి మీకు కబురు చేస్తా.
ఓకే మేడం, మరి ఉంటాం మరి.
సరేనమ్మా.